Sorry sir.
Sir జై శ్రీరామ్.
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 భారత్ మాతాకి
జై.
ఈయన ఆర్ఎస్ఎస్ అండి. ఈయన గురుగారు చెప్తున్నాను.
అందుకే వాళ్ళకు గిఫ్ట్ ఇచ్చిన తర్వాత ఫోటో. పిల్లలు నన్ను అందరికీ కార్డు వచ్చిందిగా, నన్ను నన్ను అందరి కార్డు వచ్చింది. బోర్డు కళ్ళు అలా మండిపోతున్నాయి. మనసుతో మనసుతో మళ్ళీ పడుకుంది కానీ మళ్ళీ పడుకుంది కానీ అలా దాన్ని పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నా. నిద్రలో పోస్ట్ పోను, తిండి పోస్ట్ పోను. అమ్మ కాదమ్మా, ఇస్తాను ఇస్తాను. హలో, ఇగో ఈ ఫోటో, ఈ ఫోటో, అదో ఫోటో, ఇదో ఫోటో అందరికి వచ్చిందే. అమ్మ నేను ఎటు చూడాలి చెప్పండి కొంచెం.
ఫోటో తీస్తాను. ఇట్లా ఎటైనా పర్లేదు, ఇటు చూడమ్మా Bobby. Please smile, smile please. Thank you.
నేను 3 సెల్లు 2 సెల్లు పెడితే ఎటు చూడాలి? 2 కళ్ళు 3 సెల్లు. బాకి వెళ్ళారా మీరిద్దరు ఫ్రెండ్స్? నీకు ఈ అమ్మాయి పరిచయం లేదుగా, నువ్వు సరస్వతీదేవి, అదే లక్ష్మీదేవి. అదైనా పుచ్చుకోలాగా పుచ్చుకో, అలా పట్టుకో అంతే, అలా పట్టుకో, అలా పుచ్చుకో.
సరస్వతి లక్ష్మీదేవికి
అదనమాట, అదనమాట. రెస్పెక్ట్ ఈచ్ అదర్, ఒకరికొకరు. అది ఈ బంధం, ఈ స్నేహ బంధం, ఇది సుగంధం, మధురాను బంధం ఎప్పటికీ ఉండాల్సింది.
100 సంవత్సరాలు ఉండాలి.
అప్పుడే అందం.
ఒకసారి వాగ్మిని ఇద్దరు
మీరిద్దరు 30 సంవత్సరాల తర్వాత కనపడ గురువారు ఆశీస్సులకి వెళ్ళాలి మీ పిల్లలు తీసుకుని.
ఒకసారి దండం పెట్టుకోండి గురుగారికి.
పెడతారు పెడతారు, అది అవని దానికి వెళ్తే తిరుగు లేదే నాన్న.
వాడికి హెల్ప్ చేయరా ప్రభుజీ? నాకు తులసిమాల
అమ్మ అమ్మ ఇస్తా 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 ఇస్తా. నాన్న నాన్న, నేను ఎప్పుడు ఒకటి నాన్న ఇది తిప్పాలరా, ఇది రాధే వెనక్కి వచ్చింది అమలు, నేను తిప్పుకోలేదు, తిప్పు తిప్పివే నాన్న.
అవును
మాల ఎప్పుడు ఉంచండి దేహం మీద, ఎందుకంటే కృష్ణుడితో సంబంధం మనకి. రాధే రాధే అలా గుర్తొస్తుంది. బృందావనం వెళ్ళలేదు కదా, ఎవరైనా వెళ్ళారా? వెళ్ళవా? ఎంత భాగ్యం అవునా? బృందావన కా కనకన బోలే శ్రీ రాధా రాధా శ్రీ రాధా రాధా, శ్యామ సుందర్ की బంసీ బోలే శ్రీ రాధా రాధా శ్రీ రాధా రాధా శ్రీ రాధా రాధా శ్రీ రాధా రాధా. అందుకని హృదయంలో ఎప్పుడు మనం భగవంతుణ్ణి రాధాకృష్ణుని స్మరణ చేస్తూ ఉండాలి, లోపల దృఢంగా ఉండాలి. అర్థమైందా? ఆ పిల్ల పేరు క్షీరజ అని పెట్టారు వాళ్ళ నాన్న, నీకేమో సరస్వతి పెట్టారు. అక్కడ క్షీరజ అంటే ఏంటి? పాల సముద్రంలో పుట్టింది. పాల సముద్రంలో ఎవరు పుట్టారు? లక్ష్మీదేవి. దాని సంస్కృతంలో మనం అమ్మవారి దగ్గర చదువుతాం, లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. అన్నమయ్య బాబోయ్ ఈ శ్లోకాలు అవి అందరికీ రావు, అందరూ పాడుకోలేరని అన్నమయ్య దీన్ని కన్వర్ట్ చేసి ఏం చేశాడు తెలుసా? ఏమన్నాడు తెలుసా? శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి. అందరూ ఒకసారి చెప్పండి, మీ కార్యక్రమం. శోభానే 4 సార్లు. శోభానే శోభానే శోభానే. పిల్లలు నా పేరు తెలుసుగా? ఏం పేరు నా పేరు తెలుసు కదా? నేను షార్ట్ కట్లో చెప్తున్నా. నా పేరు రాఖీ. మీరిద్దరూ నాకు ఈ పాట బాకీ. చెప్పకపోతే I will play hockey, తర్వాత మూకి, తర్వాత నోటాకి.
పాడుతున్నారు.
ఏమర్థం కాలేదే? మీరు 2 months time తీసుకుని ఈ చూడరమ్మ సతులాలా పాడేయాలి. 2 months time తీసుకోండి, చక్కగా నేర్చేసుకోండి.
మా కార్యక్రమం చూశారు కదా గురుజీ, మా కార్యక్రమం గురించి మీ స్పందన.
ఓకే తల్లి, ఖచ్చితంగా అందరూ ఒకసారి మంత్రం చెప్పేయండి, చెప్తాను.
ఇంకా
భక్తి జ్ఞాన తల్లి. ఎవరు పిల్లలు చిన్న జోక్ చెప్తానే, పిల్లలు కదా ఆనందపడతారు. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? ఇదేమో నెక్కు, ఈ మాలయ్య కానీ మీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసే వాళ్ళకి కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినోడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇది నోటు బుక్కు.
అది అమ్మ పక్కండు.
నేను చెప్పిందంతా కక్కు
ఇంకా
తల్లి. నాన్న నాన్న హరే కృష్ణ నాన్న నాన్న నాన్న
మా ప్రోగ్రామ్ గురించి చూశారు. మా ప్రోగ్రామ్ గురించి మీ మాట చిలుకూరు బాలాజీ
హరే కృష్ణ. ఓకే, హరే కృష్ణ.
ఓకే.
మా వేదవ్యాస భట్టర్ గారు చిలుకూరు దేవస్థాన ఆస్థాన విద్వాంసులుగా 17 ఏళ్ళుగా, 23 అమ్మో 17 కాదు 23 ఏళ్ళుగా అక్కడ స్వామివారిని, చిలుకూరు వెంకటేశ్వర స్వామివారిని, బాలాజీని, పాస్పోర్ట్ స్వామిని సేవిస్తూ ఉన్నారు.
23.
అయితే మన సాంప్రదాయ పరిరక్షణ అందులో భాగంగా వారి వృత్తో ప్రవృత్తో వాటెవర్ it maybe చాలా చక్కగా నేను గమనించాను. ఈ వచ్చినటువంటి పెళ్ళికి వచ్చినటువంటి ఈ తల్లుల్ని పిల్లల్ని అందరినీ సాంప్రదాయాన్ని మర్చిపోకుండా చేస్తున్నారు. వాళ్ళతో అది కావచ్చు, ఇలా తిప్పుతూ తిరగలు కావచ్చు, కోలాటం ఆడించడం కావచ్చు, బంతులు ఆడడం కావచ్చు. మన సాంప్రదాయం చాలా పటిష్టంగా ఉండేటువంటి దేశం కేవలం భారతదేశం. అందులో ఇంకా బాగా ఉండేటువంటి ప్రదేశం మన గోదావరి జిల్లాలో. సో కాబట్టి మన సాంప్రదాయం ఎప్పుడు దాకా ఉంటుందంటే మనం హిందువులుగా ఉన్నంతసేపు. ఒకసారి పక్కదారి పడితే ఇది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అందుకని ఇటువంటి సాంప్రదాయవాదుల్ని, అందులోనూ వీరు రంగనాథ సంబంధం కలిగినటువంటి వారు, కురత్తాల వారి సంబంధం కలిగినటువంటి వారి వంశీకులు. కాబట్టి ఆ విధంగా కూడా వీరికి మాకు బోల్డంత బంధం. వారిని చూడడం మాకు ఆనందం. ఇలా కొనసాగాలి ఈ అనుబంధం, అదే మాకు మంచి గంధం. నానా జై శ్రీమన్నారాయణ. అమ్మ హరే
నా మాల ఇవ్వలేదు, నా మాల ఇవ్వలేదు.
అమ్మో అది పట్టుకున్నాను, క్షమించాలి.
గురుగారు మనం కూడా పెట్టాం అంతా టీం మెంబర్స్ అంతా.
శ్రీకృష్ణ సమర్థ ఫోటో తీసుకుందాం. మీరు వాడికి వేసేయండి. అమ్మ నేను ఇస్తాను. ఈ ఫోటో కూడా అయిపోయిందా? అయిపోయిందా? రైట్, మాలిక్ చెప్తాను. అయిందా? ఒక క్షణం. నాన్న ఎవరు నాన్న? తులసి మాల అడిగి వాడికి.
నాకు కూడా.